మధిర గ్రామంలో వైసిపి సర్పంచ్ మరియు వైసిపి నాయకులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఆదోని మండల పరిధిలోని మధిర గ్రామంలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
చేద్దాం చేద్దాంలే. తీసేసి నాకు వాట్సాప్లో పెట్టండి, వాళ్ళతో వాళ్ళు చూపించుకోవట్లేదు. ఏదుందంటే క్లీన్ పెట్టాలి. అది ఏంది అదంతా చెత్త చెదారం వేసి బాధ్యతగా పనిచేసేదే పదవి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతుండగానే కొంతమంది కాలనీవాసులు తమ సమస్యలను విన్నవించారు.
మీరు చేసే పనులకి
మా కాలనీలో తాగునీరు, మీ ఎదురుగా ఉన్నటువంటి డ్రైనేజీ ఏ రకంగా ఉందో చూడండి సార్ అంటూ, అలాగే ఇలాంటి దుస్థితి ఉంటే మరి మా కాలనీలో వ్యాధులు రావా అంటూ గ్రామ సర్పంచ్కి వైసీపీ నాయకులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే నాథుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు.
కాదు అది కాదు. ఏం 2 రోజులు కూతురు 3 రోజులు కూతురు తీస్తే అయిపోయి కదా. అది కాదు అనేది. ఇప్పుడు చూడది, ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు దానికి? ఏం సమాధానం చెప్తావు చెప్పు.
కాలనీవాసుల విన్నపాన్ని విన్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి సర్పంచ్పై మరియు వైసీపీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ, గ్రామంలో పనులు చేయడం చేతకాకపోతే చెప్పండి, వేరే వాళ్లతో చేయిస్తామని, అలాంటప్పుడు ఎన్నికల్లో ఎందుకు నిలబడాలని, గతంలో గడప గడపకు వచ్చిన సమయంలో కూడా ఇలాంటి సమస్యలే చెప్పారని, అసలు మీరు గ్రామంలో ఉంటున్నారా లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
లేదు కనపడదా అంటే వాళ్ళు చెప్పేది కాదు, కనపడదాడా? ఎంత తీసేస్తే ఎంత అవుతుంది? పైన పైన తీసేసి పక్కకేస్తే మళ్ళీ వస్తే చూడు, మళ్ళీ నువ్వు చెప్తే ఒకటి తీసాడా?
ఇక మీదటనైనా గ్రామంలో సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని గ్రామ సర్పంచ్ నారాయణకు ఆదేశించారు. గ్రామ ప్రజలు మీ సమస్యలు నీ గ్రామంలో పరిష్కారం కాకపోతే నేరుగా మా ఇంటికి వచ్చినా నన్ను కలవండి అంటూ ఈ సందర్భంగా అన్నారు.
కాదు అది కాదు. ఏం 2 రోజులు కూతురు 3 రోజులు కూతురు తీస్తే అయిపోయి కదా. అది కాదు అనేది. ఇప్పుడు చూడది, ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు దానికి? ఏం సమాధానం చెప్తావు చెప్పు. లేదు కనపడదా అంటే వాళ్ళు చెప్పేది కాదు, కనపడదాడా? మళ్ళీ వస్తే చూడు, మళ్ళీ నువ్వు చెప్తే ఒకటి తీసాడా? ఏమవుతుంది అది? ఎంత తీసేస్తే ఎంత అవుతుంది? పైన పైన తీసేసి పక్కకేస్తే బాధ్యతగా పనిచేస్తే వాళ్ళు ఏం అడిగే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా మనమంతా తెలుసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా పదవిలో ఉన్నప్పుడు గ్రామాన్ని సర్పంచ్ కానీ చెప్తా ఉన్నాను, సర్పంచ్గా బాధ్యతగా పనిచేస్తే మళ్ళా నెక్స్ట్కి ఇంకో పదవి వస్తుంది. అంతేగాని ఏదున్నా గ్రామాన్ని శుభ్రపరచుకున్నప్పుడు మనము పదవులున్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రతి వారు బాధ్యతగా పనిచేస్తేనే ఏదైనా మనము చేయగలుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్లో ఈరోజు మనమంతా కూడా ఓటేసేదానికి ఒక అవకాశం వచ్చింది. రోజు ఉండే వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో నేను అర్థం చేసుకుంటాను. ఏదున్నా ఇలాంటి సమస్యకి ముందుకు రాకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడే క్లీన్ చేసి దానికి మీకు సహకరిస్తా అని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది తల్లి. ఏదున్నా ఈ పొరపాటుకి మీరంతా మన్నించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే గ్యారంటీగా ఈ సమస్య ఏం రెడీ పెట్టారు వాళ్ళు చేసాకేం నీ సర్పాలు ఏం నీళ్ళు ఏం తాగాలి వాళ్ళు? ఏదున్నాడు పెట్టు పెట్టి పెట్టేసి ఇది పెట్టి అయిపోయేది వాళ్ళు నీళ్ళు.
హుషారప్ప రెడ్డిలో.
నాయనా నీ మొత్తాన్ని ఊరికప్ప.